Praise the Lord. మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుటకు దేవుడు మనకు నేర్పించే శ్రేష్టమైన మాట, మనము ఎప్పుడూ కూడా నిబ్బరమైన బుద్ధి గలవారమై ఉండాలి. మన ప్రార్థనా జీవితంలో ఎప్పుడూ కూడా మెలకువ కలిగి మనం ఉండాలి. అందుకే ఒకటో పేతురు ఐదో అధ్యాయం ఏడు నుంచి తొమ్మిది వచనాల్లో ఒక చక్కని మాట ఉంటుంది కదా, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీదే వేయుడి, నిబ్బరమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండుడి అని. ఇక్కడ దేవుడు అంటున్నాడు, పేతురు గారు అంటున్నారు కదా, మెలకువగా ఉండుడి అని. ఎప్పుడు కూడా మనము నిబ్బరమైన బుద్ధితో మెలకువగా ఉండేవారిగా ఉండాలి. ఎందుకంటే మనము కొన్నిసార్లు దేవుడు చేసిన మేలులను బట్టి మనం దేవుణ్ణి పొగుడుతూ ఉంటాం, స్తుతిస్తూ ఉంటాం. దేవుడు మనకి ఏదన్నా ఒక కష్టం పెడితే దేవుణ్ణి సనిగేవారిగా ఉంటాం. ఇస్రాయేల్ ప్రజలు కూడా అది చేశారు కదా. వాళ్ళు ఎర్ర సముద్రం దాటినప్పుడేమో దేవుణ్ణి స్తుతించుకుంటూ పాటలు పాడుకుంటూ ఎర్ర సముద్రాన్ని దాటేశారు. నీ అంత గొప్ప దేవుడు లేడు అని వాళ్ళు పాటలు పాడుకుంటూ ఎర్ర సముద్రం దాటారు. తర్వాత మూడు రోజుల తర్వాత వాళ్ళకి నీరు నీరు దొరకకపోతే తాగడానికి వారు ఏం చేశారు? దేవుని మీద సనగడం మొదలుపెట్టారు. ఐగుప్తు నుండి నువ్వు మమ్మల్ని కనాను తీసుకువెళ్ళడానికి మమ్మల్ని తీసుకురాలేదు, అరణ్యంలోని మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా, అరా అరణ్యంలో సమాధులు లేవా అని దేవుని మీద సనగడం మొదలుపెట్టారు. మనము కూడా కొన్నిసార్లు ఏం చేస్తూ ఉంటాము, మన మన జీవితంలో దేవుడు ఎన్నో మేలులు చేశాడు. వాటన్నిటినీ కూడా మనం ఏం చేస్తాం, మేలు చేసినప్పుడేమో దేవుణ్ణి నీ ఎంత గొప్ప దేవుడు లేడు, నా పట్ల ఎంత ప్రేమ చూపించావు, నాకు ఎంత కనికరం చూపించావు అని దేవుణ్ణి ఓ ఆరాధించేస్తాం, స్తుతించేస్తాం, పొగిడేస్తూ ఉంటాం. మన జీవితంలో కష్టం వస్తే దేవుణ్ణి తిట్టేసుకుంటాం, దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుణ్ణి నేను ఇంత అలా ఆరాధిస్తే నాకు ఏం చేశాడు దేవుడని దేవుని మీద మనం సనగడం మొదలు పెడతాం. అది మనము నిబ్బరమైన బుద్ధి లేని వారంగా ఉన్నాం. అక్కడ మనము ఎప్పుడు కూడా నిబ్బరమైన బుద్ధి గలవారంగా ఉండాలి. ఎప్పుడు ప్రార్థనలో మెలకువ కలిగి మనం జీవించేవారిగా ఉండాలి. అప్పుడే దేవుడు మనల్ పట్ల ఉన్నతమైన ఉద్దేశాలను కలిగి ఉంటాడు. వాటిని అన్నిటినీ కూడా మన పట్ల నెరవేర్చేవాడిగా ఉంటాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా మనము నిబ్బరమైన బుద్ధితో కలిగి జీవించేవారుగా ఉందాం. ఆమేన్.